హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? బాగుంటే బాగున్నామని కామెంట్ చేయండి ప్లీజ్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ 8 vasanthalu movie director గురించి కూడా మాట్లాడుకోబోతున్నాం. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని, చాలా బాగుంటుంది. అసలు బ్రాహ్మిన్స్ని రేపిస్ట్లా చూపించడం ఏంటి, కాశీలో కబీలాలు ఏంటి అనేది ముందు ముందు వీడియోలో మాట్లాడుకుందాం. ఈ మూవీ విజువల్స్ అయితే చాలా బాగున్నాయి. మూవీ చూస్తున్నంతసేపు ఒక మంచి నవల చదివిన ఫీలింగ్ కలుగుతుంది. మన ఇంట్లో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరితో కలిపి చక్కగా కుటుంబ సమేతంగా చూడొచ్చు. ఎలాంటి వల్గారిటీ, అశ్లీలత అనేది అస్సలు లేదు మూవీలో. విశ్వనాథ్ రెడ్డి సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. ఈ మూవీలో ఫస్ట్ హీరో వరుణ్ తనని రిజెక్ట్ చేసినప్పుడు తను ఒక మాట అంటుంది, ప్రేమ జీవితంలో ఒక దశ మాత్రమే, దిశ కాదు అని చెప్పి తన స్ట్రాంగ్ క్యారెక్టర్ని అక్కడ చూపించాడు డైరెక్టర్. మూవీలో హీరోయిన్ శుద్ధి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటుంది. తన గురువుగారు చనిపోయినప్పుడు అంత్యక్రియలు తనే చేస్తుంది. అంత్యక్రియలకు లేడీస్ చేయడానికి అక్కడ చాలామంది అబ్జెక్ట్ చేస్తారు. దాంతో తను పేగు పంచి ప్రాణం పోసిన వాళ్ళం చితి ముట్టించి మోక్షం ఇప్పించలేమా అని అడుగుతుంది. ఈ డైలాగ్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. తను నార్త్ ఇండియా టూర్కి వెళ్ళినప్పుడు, తాజ్మహల్కి వెళ్ళినప్పుడు తన చేత ఒక డైలాగ్ చెప్పిస్తాడు డైరెక్టర్. మగాడి ప్రేమకు సాక్ష్యాలుగా పాలరాతి సౌధాలు, భాగ్య నగరాలు ఉన్నాయి, కానీ ఆడదాని ప్రేమకు ఏమున్నాయి? మనసులోనే సమాధి చేసుకున్న జ్ఞాపకాలు తప్ప అంటుంది. ఈ డైలాగ్ కూడా సూపర్గా ఉంటుంది. మూవీలో ఫస్ట్ హీరో అమెరికా వెళ్ళిపోయిన తర్వాత సెకండ్ హీరోని కలుస్తుంది. తను ఒక రచయిత. తన రచనల గురించి తన ఫ్రెండ్ చెప్తుంది. రాణి మాలినీదేవి అనే బుక్ తన రచయిత రాశాడని చెప్తుంది తన ఫ్రెండ్. దాంతో తిను దానికి ఇంప్రెస్ అయ్యి ఆ బుక్ని చదువుతుంది. ఆ బుక్లో స్టోరీ ఒక వేశ్యది. ఆ వేశ్య చేత కూడా రైటర్ ఒక మంచి డైలాగ్ చెప్పించాడు. వేశ్య ఒక అతన్ని నమ్ముతుంది. అతను భోంచేసావా అని అడిగిన ఒక్క మాట కోసం తన్ని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. తనకి హెల్ప్ చేస్తుంది కూడా డబ్బులు అవి ఇచ్చి తను కష్టాల్లో ఉన్నప్పుడు. అయితే అవన్నీ మర్చిపోయి తను నీలాంటి దాన్ని నేను పెళ్లి చేసుకోలేనని చెప్తాడు. దానికి అమ్మాయి ఒక డైలాగ్ చెప్తుంది, నా శరీరం ఒక బురద గుంటే అయి ఉండొచ్చు, కానీ నా మనసు తులసికోట అని చెప్తుంది. ఈ డైలాగ్ కూడా చాలా బాగుంది, చాలా ఎమోషనల్గా ఉంటుందన్నమాట. సెకండ్ హీరోతో కూడా మంచి డైలాగ్స్ చెప్పించాడు డైరెక్టర్. తను ప్రేమంటే మనం చేయాల్సిన గమ్యం కాదు, మనం చేయాల్సిన ప్రయాణం అని చెప్తాడు తినతో కన్వర్జేషన్లో. తర్వాత మంచి ప్రేమ కథ లక్షణం చివరకు ప్రేమికులు కలిసారా లేదా అని కాదు, ప్రేమ వాళ్ళని ఎంతగా మార్చింది అని తెలియజేయడం. ఈ మూవీ చక్కటి ముత్యాలాంటి పదాలతో, మంచి మంచి డైలాగ్స్తో, మంచి విజువల్స్తో చాలా బాగుంది. ఇంకా కాశీలో కబేళాలు చూపించడం, బ్రాహ్మిన్ని రేపిస్ట్లా చూపించడం సంగతి మాట్లాడుకుంటే, ఇతను వాళ్ళ గురువుగారు అస్థికలను కలపడానికి కాశీ వెళ్తుంది. అక్కడ ఆ బ్రాహ్మణని చెప్పించలేదు, కానీ అతను ఒక భక్తుల్లా చూపించాడు. దుర్గాదేవికి పూజ చేయడం, వాళ్ళ ఆవిడ్ని, తన్ని, ఒక ఫ్యామిలీని చూపించడం అలా చూపించారు డైరెక్టర్. అయితే తను తిన్ని ఒక కబేలా ఉన్న చోటకి తీసుకెళ్లి రేప్ చేయడానికి ట్రై చేస్తే తను ఫైట్ చేయడం కూడా చూపిస్తాడు. అక్కడ భగవద్గీత శ్లోకాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని చెప్పడం జరుగుతుంది. తను డైరెక్టర్ ఉద్దేశం ఏంటంటే, నాకు తెలిసి ఆ ఇంటర్వ్యూల ద్వారా కూడా హీరోయిన్ని చాలా స్ట్రాంగ్గా చూపించాలనుకున్నాడు. ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు ఎలాగా బయటపడాలి అనే దాన్ని చూపించాడు అనమాట. తను ఒక దుర్గామాతలాగా లాస్ట్లో చూపించాలనుకున్నాడు. అలా చూపించాలంటే ఒక భక్తుడు అవసరం. ఆ భక్తుడే రియలైజ్ అయ్యి తను ఫైట్ చేసి తను లాస్ట్లో వదిలేసిన తర్వాత రియలైజ్ అయ్యి నాకు దుర్గామాత దర్శనం అయ్యింది అని చెప్పించాలనుకొని ఈ కాశీ అవన్నీ చూపించాడు అనమాట. కానీ నా ఉద్దేశం ఏంటంటే తన డైరెక్టర్ ఇంటెన్షన్ అవన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఆ కబేలాలు అవి చూపించడం అంత అవసరం లేదు. ఆ కబేలాలోనే ఈ సీన్ తీయాల్సిన అవసరం అయితే ఏంటో నాకైతే కనబట్టలేదు. కానీ బయట ఉన్న సిచ్యువేషన్స్ని చూసి ఇన్స్పైర్ అయ్యే కదా movies అవి తీస్తారు. బయట కూడా అలాగే చాలా జరుగుతున్నాయి. కానీ ఒక కాశీ అనేది ఒక మంచి పుణ్యక్షేత్రం, అక్కడ జరగవా అంటే జరుగుతూనే ఉంటాయి. కానీ కాశీలో కబేళాలు చూపించి అక్కడ ఇలాంటి సీన్స్ తీయాల్సిన అవసరం అయితే నాకేంటో అర్థం అవట్లేదు, లాజిక్ కూడా అందట్లేదు. అంత దూరం ఆ ఊరికి ఎక్కడో ఉంటాయి అంటారు కదా, అలాంటివన్నీ అక్కడికి తీసుకెళ్లే వరకు ఎందుకు ఎదిరించలేదు అనేది నా డౌట్. మీరేమంటారో మీ కామెంట్స్లో రాయండి. Thank you for.